మీసం ఇది ఆంధ్రుడి రోషం పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడుగుల శబ్దం దారులకే నేర్పరా దాచిన యుద్ధం పట్టరును పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు ను చూడర ప్రతి తెలుగోడు గర్వంగా పిలిచిందిరవెనాడు ప్రతిప్పరమీసం తిప్పిప్పిప్పిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం అని పిలుస్తోంది తెలుగు దేశం ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇలుసు నువ్వులే నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్భం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగు తలం నువ్వేలే అని తిప్పర మీసం తిప్ప తిప్పిప్పిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగుదేశం మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు మహానాడు ఇది మహానాడు గర్వంగా పిలిచిందిర వెలనాడు చోట చుక్క లేకమైన కేటం నువ్వు చంద్రబాబు ధైర్యం నువ్వు నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు లోకేష్ అన్న లోకం నువ్వు సైకిల్ పై సాగుతున్న సంఘం నువ్వు ఇచ్చిన మాటే తప్పని రూపాయి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి